ధైర్యం, సాహసం అండి, ఇది చాలా ముఖ్యం. చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు చాలా మంచివాళ్ళు ఉంటారు, చాలా సమర్థులైన వాళ్ళు మహా అవినీతి పరులై ఉంటారు, చాలా నిజాయితీ పరులైన వాళ్ళు అసమర్థులై ఉంటారు. కానీ నిజాయితీ ఉండాలి, సమర్థత ఉండాలి, ఇది చాలా కొద్దిమందిని చూస్తామనేది. ఈ ధైర్యం కావాలి ఏంటంటే, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను గవర్నమెంట్లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాసే మీడియాల మీద కేసులు పెట్టమన్నారు. ఆ కమిటీకి నేను కన్వీనర్ని, ఆ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు, అడ్వకేట్ జనరల్ ఉన్నారు, ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు. ఆ కమిటీలో ఎన్ని కేసులు పెట్టారని అడుగుతున్నారు ఆయన. అంటే అడ్వకేట్ జనరల్ మాకు రావడం ఏదో చెప్తున్నారు, నేను ఏదో వివరణ ఇచ్చాను. వెంటనే రమణాచార్య గారు అందుకొని, సార్ ప్రభుత్వానికి ఇది మంచిది కాదు, మీడియాకి వ్యతిరేకంగా కేసులు పెట్టడం అనేది ఆరోగ్యకరం కాదు, శ్రేయస్కరం కాదు, ఇది మంచిది కాదని నేను తమరికి ఎన్నోసార్లు మనవి చేసుకున్నాను అన్నారు. ముఖ్యమంత్రి కోపం వచ్చేస్తుందండి. అంటీ నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము కూడా తమరికి మనవి చేసుకున్నాం కేసులు పెట్టాలని అన్నారండి. అయినా సరే తగ్గలేదండి. అయినా సరే సార్ మంచిది కాదు సార్, ప్రభుత్వాన్ని దయచేసి విరమించుకోండి సార్. ఎంత ధైర్యం కావాలండి ముఖ్యమంత్రికి, ఎంతమంది ఎదురుగుండా ముఖ్యమంత్రి చెప్పాలంటే that is possible because it was Ramanachari. అలాంటి అలాంటి సంఘటన ఇప్పుడు ఏం జరిగింది?